హలో హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to Sunitha Karri Sandeep creators. మరి చక్కగా శ్రావణ మాసం మూడవ శుక్రవారంకి అడుగుపెట్టాము. మరి ఆ మొదటి రెండు శుక్రవారాలు అమ్మవారి వ్రతం చేసుకోలేని వాళ్ళు మూడవ శుక్రవారం చేసుకుంటారు. అలాగే మా వీధిలో ధనలక్ష్మి గారు ఈరోజు ఆ మూడో శుక్రవారం రోజున వరలక్ష్మీదేవి వ్రతం చేశారండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా అలంకరించారంటే, ఒక అంటే చాలా అద్భుతంగా ఒక క్రియేటివిటీ లాగా అనమాట. కొబ్బరికాయలు ఒక ఐదు కొబ్బరికాయలు ఇలా ఇటు ఒక ఐదు కొబ్బరికాయలు అటు పెట్టి, ఆ మధ్యలో అరటి చెట్టును పెట్టి అటు ఇటు కూడా పెట్టి ఇలా కృష్ణుడు విగ్రహాన్ని పక్కన పెట్టారు. చూడ్డానికి చాలా చూడముచ్చటగా అనిపించింది అలంకరణ. వెళ్ళిన వాళ్ళకి అందరికీ కూడా కన్నుల విందుగా అమ్మవారు చాలా ఎంట్రన్స్లోనే స్వాగత అమ్మవారే స్వాగతం చెప్తున్నారు ముత్తైదులందరికీ అన్నట్లాగా అక్కడ ద్వారబంధానికి ఎదురుగుంటా చక్కగా అమ్మవారిని పెట్టారు. సో చూస్తున్నారు కదా ఎంత చక్కగా అలంకరించారో. ఆవిడికి నిజంగా ఏ పనైనా తను ఒక్కరితే చేసుకుంటారండి. ఎన్నో ఊర్లు ఆవిడ కోలాటం కూడా నేర్పిస్తారు ధనలక్ష్మి గారు. దాదాపు ఒక రెండు వందల పైనే కోలాటము ఊర్లు, అంటే రెండు వందల టీమ్స్ ఉన్నాయండి. రెండు వందల టీమ్స్ తను నడిపిస్తారు కోలాటం చెప్తూను. ఎప్పుడు అసలు అలుపు అన్నదే ఆవిడ విషయంలో మేము ఎప్పుడూ చూడలేదు. ఒక పక్క ఇలాగా అందరినీ కలుపుకొని పోయి, ఒక పక్క ప్రతి గ్రామంలో తను కోలాటం నేర్పిస్తూ ఇలా ఈ విధంగా చుట్టుపక్కల ఎవరిని వదలరు, అందరితోని కూడా కలిసిమెలిసి చాలా చక్కగా ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ఉంటారు. సో ఎంతమంది ప్రతి ఒక్కరిని పిలిచారండి తాంబూలాలకి. చూస్తున్నారు కదా అక్కడ అంతా కూడా అమ్మవారి వ్రతం మా కోలా మేడం గారు చేస్తుంటే వాళ్ళందరూ వచ్చి కూర్చున్నారు. ఈరోజు దాదాపు లలితా సహస్రనామాలు, అమ్మవారి పాటలు ఇవన్నీ కూడా, భజన పాటలు ఇవన్నీ కూడా పాడడం జరిగింది అక్కడ. లాస్ట్ ఫైనల్ మంగళహారతి మేడం చక్కగా పాడారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా హారతి పాటలు పాడారు. మరి ఈ విధంగా మూడవ శుక్రవారం ధనలక్ష్మి గారి ఇంట్లో చేసుకోవడం జరిగింది. హారతి ఇచ్చేస్తున్న వెంటనే ప్రతి ఒక్కరికి కూడా పే తాంబూలాలు ఇచ్చారండి. ఒక ఒక అరవై ఒక ఎనభై మంది వరకు ఉంటారు తాంబూలాలు.
ఎప్పుడు కూడా అలాగే చేస్తూ ఉంటారు మేడం గారు. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరికి కూడా జాకెట్టు తాంబూలం పెట్టి అందరికీ కూడా తాంబూలాలు ఇచ్చారు. ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి తాంబూలాలు తీసుకుంటున్నారు. వచ్చిన వాళ్ళందరినీ కూడా లక్ష్మీ స్వరూపులుగా తను భావించి ప్రతి ఒక్కరికి కూడా తాంబూలం పెట్టి నమస్కరించారు. Thank.